హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇదిగోండి, ఈరోజు అయితే నేనైతే పండు మిరపకాయ పచ్చడి పెట్టబోతున్నాను. నోరూరించే పండు మిరపకాయ పచ్చడి. అసలు పండు మిరపకాయ పచ్చడి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరు కదా, అందులో నేను ఒకదాన్ని. ఈరోజైతే నేనైతే వన్ కేజీ తీసుకొచ్చిన పచ్చిమిర్చి, పండు మిర్చి, సారీ అండి పచ్చిమిర్చి అంటున్నా, పచ్చిమిర్చి కాదు పండు మిర్చి. ఇంకా వన్ కేజీ పండు మిర్చి పచ్చడి ఏ విధంగా పెట్టుకోవాలో చాలా సింపుల్గా ఎవరైనా పెట్టుకునే విధంగా ఉంటుంది. నేను చూపిస్తా చూడండి. నా ఒక్కసారి నాలాగా మీరు కూడా ఫాలో అయిపోండి, పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, నేనైతే పండు మిరపకాయలది మంచిగా మంచిగా కడిగి ఆరబెట్టిన తర్వాత ఈ తొక్క అనేది తొడుమ అనేది తీసేసిన. ఎందుకంటే మనకు ఆరిన తర్వాతనే తొడుమ పూర్తిగా తీసేయాలి, లేదంటే పచ్చి పచ్చిగా ఉండి పచ్చడి అయితే ఖరాబ్ అవుతుంది. తొడుమ తీసేసిన తర్వాత మంచిగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి ఇట్లా. ఇదిగోండి, ఈ విధంగానే మన దగ్గర ఉన్న మిరపకాయలన్నీ పెట్టుకోవాలి అట్లా. తర్వాత కిలో పచ్చిమిర్చి, కిలో పండు మిర్చి కదా, సారీ అండి నాకు ఎప్పటికి పచ్చిమిర్చి పచ్చిమిర్చి అని వస్తుంది. కిలో పండు మిర్చికి ఒక పావు కిలో చింతపండు గుజ్జు, తర్వాత ఒక పావు కిలో ఉప్పు కరెక్ట్గా మనం కొలిసి తీసుకోవాలి. ఆ విధంగా నేను తీసుకున్నా. తీసుకొని ఇదిగోండి, ఇప్పుడు మనము మిరపకాయలు మిక్సీ పట్టుకున్నాం కదా కొంచెం బరక బరకగా, దాంట్లోనే ఇంకా ఇది కూడా పట్టుకోవాలి. పట్టుకొని మొత్తం కలిపేసి ఒక రెండు రోజులు మనం పక్కకు పెట్టాలి. రెండు రోజులు పక్కకు పెడితే మనకైతే మంచిగా పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా అది మంచిగా ఊరి ఊరుతుంది అన్నట్టు, మంచి టేస్ట్ వస్తుంది. అసలు మర్రేయకుండానే తినచ్చు, అంత బాగుంటుంది. ఇదిగో చూడండి, నేనైతే అన్నీ మిక్సీ పట్టుకొని ఒక రెండు రోజులు పక్కకు పెట్టేసిన. దీంట్లో ఎల్లిపాయ కూడా వేసిన, అది క్లిప్ మిస్ అయింది, జీలకర్ర కూడా, ఇవి రెండు యాడ్ చేసుకోవాలి. చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇంకా దీన్ని మళ్ళా ఒకసారి మనం మెత్తగా పట్టుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవద్దు, కొంచెం నార్మల్గా పట్టుకోవాలి.
కదా. బాగా మెత్తగా అంటే మెత్తగా పట్టుకోవద్దు, ఇట్లా మనకైతే కొంచెం ఇట్లా ఉండాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నా. ఇప్పుడు ఇంకా దీన్ని అయితే మనము పోపు పెట్టేసుకోవడమే. ఇంకా పోపు పెట్టుకుంటా చూడండి. నేనైతే పల్లి నూనె పోసుకుంటున్నానండి. మనకు పచ్చడి అంటే అయితే కంపల్సరీ పల్లి నూనె పోసుకోవాలి, వేరే నూనె అయితే పోసుకోవద్దు, ఎందుకంటే స్మెల్ వస్తుంది. ఇంకా పల్లి నూనె అయితే మంచిగా పచ్చడి అయితే ఖరాబ్ కాకుండా ఉంటుంది. నేనైతే సరిపోయేంత నూనె పోసుకున్నా చూడండి. ఇదిగోండి జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఇంకా ఇవి వేగాక ఎల్లిపాయలు, కొన్ని పండు ఎండుమిర్చి. ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇది ఆయిల్ అయితే మనకు మొత్తం చల్లారాలి మంచిగా. ఇదిగోండి అయితే గ్యాస్ ఆఫ్ చేసిన. ఈ ఆయిల్ చల్లారిన తర్వాత మనమైతే ఇదిగోండి మనం రెడీ చేసుకున్న పండు మిర్చి పచ్చడి ఉంది కదా, మనమైతే దీంట్లో వేసుకోవాలి. ఓకేనా, మనకైతే ఈ ఆయిల్ అయితే చల్లారాలి. ఇదిగో చూడండి, పోపు అయితే మొత్తం చల్లారింది. మనం దీంట్లోకి ఇంకా ఈ పచ్చడిని అయితే దీంట్లోకి వేసుకోవాలి.
ఇదిగోండి, ఇంకా పండు మిర్చి పచ్చడి అయిపోయింది. ఇది ఒక రెండు మూడు రోజులు మంచిగా ఊరిన తర్వాత తింటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఇంక ఈ పచ్చడి అయిపోయేదాకా నాకైతే పండగ మరి. ఓకేనా? ఈ వీడియో నచ్చితే ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ఓకే మరి, బాయ్ అండి.